Hello, happy new year అందరికీ. Please let's rock Maggy, please subscribe. Thank you.
Hello guys, నేను ఇగోండి గాయస్, ఈరోజు కేక్, ఈరోజు హ్యాపీ న్యూ ఇయర్ కదా, అందరికీ wish you happy new year. ఎందుకంటే ఈరోజు మేము చాలా ఎక్సైటెడ్, ఎందుకంటే ఈరోజు మేము కేక్ అంటున్నాము. ఆయన అది నా కోసం నా ఫేవరెట్ కేక్. ఇంకా once again happy new year.
Butter scotch ఇచ్చేసేయి. Cool cake రేపు. దాన్ని మంచిగా 2025 చాక్లెట్ రేపు తీసుకోతాం, బర్త్డే కానీ బటర్ స్కాచ్.
ఫైనల్గా మేము కూడా కేక్ కొని తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. Newyear కదా, కేక్ కట్ చేద్దామని చెప్పేసి ఇంకొచ్చామన్నమాట. చూసారా, ఫుల్ జనాలు అనమాట. ఇంకా ఫుల్ ఇది టైము నైట్ 11 గంటలకు అనమాట. అసలు 11 అయినట్టే లేదనమాట. బయట చూస్తే ఇంకా న్యూ ఇయర్ అంటే చెప్పక్కర్లేదు, ఫుల్ ఉంటారు అనుకోండి. కానీ మరీ టూ మచ్ ఫుల్ ట్రాఫిక్ కూడా అయిపోయిందనమాట. అక్కడ ఫుల్ ట్రాఫిక్ ఏంటంటే కేక్ దగ్గరే అండ్ బిర్యానీ షాపు. అంటే మేము వైన్ షాపులు కూడా ఉంటాయిలేండి, అక్కడ ఆ ఏరియాలో కనిపించలేదు. కాకపోతే మేము వెళ్ళే ఏరియాలో సో మాకు ఆ రెండే కనిపించే బిర్యానీ అండ్ కేక్ షాపులు అయితే ఫుల్ లైన్లు ఉన్నాయన్నమాట ఆ టైంలో కూడా. ఇదిగోండి ఇంకా మా పాప వాళ్ళ ట్యూషన్లో ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాను అనమాట వాళ్ళ అపార్ట్మెంట్లో. మా పాప పాపను కూడా ఇన్వైట్ చేశారు, కానీ ఇంకా అనేటప్పుడు ఇంకేం పంపిస్తానని ఇంకా పని అవుతుంది. సో ఇంకా కేక్ తెస్తుండగా సో ఒకసారి వెళ్ళి చూసి వద్దామని చెప్పేసి ఇంకొచ్చామన్నమాట. ఇగోండి ఇంకా పిల్లలు అయితే క్యూట్ క్యూట్ డ్రెస్సులతో భలే డ్యాన్సులు చేశారనమాట. సాంగ్స్ పెడదాం అనుకున్నాను కానీ కాపీరైట్ వచ్చేస్తుంది కదా, సో అందుకే చలి ఇవన్నీ కూడా న్యూ ట్రెండీగా పుష్పలోనివి అన్నీ కూడా పుష్ప 2లోని అలా సాంగ్స్ అనమాట. ఇవన్నీ కూడా క్యూట్గా చేస్తున్నారు కదా, చాలా బాగా చేస్తున్నారు. చిన్న పిల్లలైనా సరే చాలా బాగా చేస్తున్నారు అనమాట. ఇగోండి ఇంకా అందరూ కూడా ఇలాగా కూర్చున్నారు. ఇంకా వాళ్ళ అపార్ట్మెంట్లో వాళ్ళందరూ అలాగా అయ్యి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ మేమైతే ఇంకా కాసేపు మా పాప అయితే ఇంకా కూర్చొని కేక్ తీసుకువస్తుండగా ఇలా వచ్చి కొంచెం వచ్చి చూసుకొని వెళ్ళామన్నమాట. చాలా బాగా చేస్తున్నారు. ఇగోండి ఇది కూడా <laughs> అయితే సాంగ్ అండి. సాంగ్స్ పెడితే బాగుంటుంది కానీ బట్ కాకపోతే ఇంకా కాపీ రైట్స్ వస్తున్నాయి, ఇంకా అందుకని చెప్పేసి సాంగ్స్ తీసేసాను అనమాట. ఇది సాంగ్ అనమాట. కానీ బాగా చేస్తున్నారు కదా. అలాగే మీ 2024లో ఏం సాడ్ జరిగింది, ఏం గుడ్ జరిగిందో కామెంట్ చేయండి. మాకైతే అలా లేదు ఇలా లేదు, సమానంగానే ఉంది.
Wish you happy new year. Happy new year. Happy new year.
ఇది చూడండి గాయస్.
ఫైనల్గా హ్యాపీ Newyear వచ్చేసింది అనమాట. హ్యాపీ Newyear వచ్చేసి మీకు మేము ఇది మార్నింగ్ అనమాట. మార్నింగ్ లేచి ముగ్గేసుకున్నాను. నైట్ అయితే ఇంకా చెరిగిపోతుందిలే అని చెప్పేసి ఇంకా మార్నింగ్ అయితే ఇలా వేసుకున్నాను అనమాట. ఎలా ఉంది హ్యాపీ Newyear? ఏదో నాకు వచ్చినట్టు ఇలా వేసేసుకున్నాను అనమాట. ఇంకా మా అపార్ట్మెంట్లో ఇగోండి ఇది నైట్ అనమాట. అపార్ట్మెంట్ కేక్ కట్ చేయకముందు.
ఇప్పుడు మేము ఆటోని
సౌండ్ రాలే, సౌండ్ రాలే ఇంకా.
హాయ్ కాదు, బాయ్. No bye. Bye.
Bye 2024.
ఇక్కడ నాకు ముగ్గేయమన్నారనమాట. నేను శుద్ధతో వేస్తే వాళ్ళు దెబ్బకు భయపడిపోయారనమాట. భయపడిపోయి ఇంకా నీ వల్ల కాదులే అని చెప్పేసి ఇంకా వాళ్ళే తీసేసుకున్నారనమాట. ఇంకా వాళ్ళు తీసేసుకుని ఇక మా ఫ్రెండ్ అయితే ఇక్కడ చక్కగా ముగ్గు వేసేసింది. మేమైతే కలర్స్ అవి వేసుకుంటున్నామంట. అందరం కలిసి ఇలా సరదా ఉంటుంది కదా, బాగుంటుంది. అసలు ఆ టైం ఎలా అయిపోయిందో కూడా తెలియదు అనమాట. ఇంకా ఇగోండి ఇంకా అన్నీ మా ఫ్రెండ్స్ వేస్తుంటే మేమైతే కొంతమంది ఇలా కలర్స్ వేసుకుంటున్నాం అనమాట ఫ్రెండ్స్ అందరూ. అయితే ఇక్కడ ఇంకా ఇలా అన్నీ వేసుకున్నాక మేము ఇంకా ఫుల్గా ఆడుకున్నాం అనమాట. ఏంది హౌసీ ఆడుకున్నాము. హౌసీ ఇంతవరకు నాకు ఆడడం అంటే తెలియదు. అంటే ఎవరైనా నమ్ముతారా నమ్మరు కదా. నాకైతే అంత హౌసీ తెలియదు అంతగా. అంటే ఎవరు లైన్లు ఉంటాయి అవి కదా నాకు తెలియదు. మా ఫ్రెండ్ కూర్చొని పక్కన చెప్తుంటే ఇంకా ఆడుకున్నాం అనమాట. ఇంకా సరదాగా అలాగా. కాకపోతే నాకే సేమ్ 12 ఆ టైంకి అయితే ఇంకా ఎవరి వాళ్ళు వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే ఇంట్లో కూడా చెప్పాలి కదా, సో ఇంకా అందుకే ఇంట్లో కేక్ కూడా కట్ చేయాలి. సో అందుకని చెప్పేసి మేమే కాదండి అందరం వెళ్ళిపోయాము. ఇగోండి ఇక్కడ పిల్లలు వేసారనమాట. ఇదంతా పిల్లలు, ఇవైతే మేము వేసామన్నమాట ముగ్గులన్నీ ఇట్లా ఇట్లా. ఇగోండి ఇంకా పిల్లలందరూ కూడా చాలామంది వచ్చారనమాట హౌసీ ఆడుకుందాం అని చెప్పేసి. ఇగోండి అందరం కలిసి ఇలా సరదా సరదాగా ఆడుకున్నాం అనమాట హౌసీ అయితే. నాకైతే మాత్రం 2024లో ఇగోండి నేను 50 టికెట్స్ అదే 50 రూపీస్ కొన్నాను. నాకు 40 వచ్చిందనమాట. నాకు 10 రూపీస్ లాస్ అయింది. ఓకే సర్లే న్యూ ఇయర్లో నేను ఇంకా బాగా వస్తాయిలే అని చెప్పేసి ఇంకా అలా అనుకున్నాను అనమాట. ఇంకా సరదాగా ఇగోండి వెళ్ళిపోయే ముందు ఇలా ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకుంటున్నాం అనమాట అందరం కూడా ఇలాగా. ఇంకా లాస్ట్గా 2024 లాస్ట్గా ఇంకా మాకైతే ఇగోండి అసలు అయ్యిందో మేము అనుకున్నది ఒకటి, ఇక్కడ అయ్యింది ఒకటి అనమాట. Newyear 1st day కదా, ఇంకా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాం అనుకున్నాం. ఆ రోజు నాకు అసలు నిజంగా అండి అసలు ఏంటో మరి నాకు ఆ రోజు ఫస్ట్ Newyear 1st డేనే ఇంక మంచిగా జరగలేదనమాట. ఏమో మరి ఇయర్ అంతా ఎలా ఉంటుందో తెలియదు. సో మంచిగా ఉంటుంది అని అనుకుందాము. ఇగోండి ఇంకా <laughs> మేమైతే మా వారు వేరే టెంపుల్కి వెళ్దాం అన్నారు. సో వద్దులే ఇంకా దూరం ఎందుకు, కొంచెం ఇక్కడ దగ్గరలో వెళ్దాం అని చెప్పేసి ఇంకా పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్దాం అని చెప్పేసి స్టార్ట్ అయ్యామండి. స్టార్ట్ అయితేనేమో ఫుల్ ట్రాఫిక్, పునః ట్రాఫిక్లో ఇరుక్కుపోయాం. హాఫ్ అన్ అవర్ పైన అయిపోయిందన్నమాట ట్రాఫిక్లో ఇరుక్కుపోయాము. సర్లే ఇంకా దర్శనం చేద్దాం అనుకుంటే దర్శనం కూడా చేయనివ్వలేదన్నమాట. అంటే ట్రాఫిక్ పోలీసులు ఫుల్ జనాలు ఉన్నారని మాకే కాదు మా వెనక మమ్మల్ని మాతో పాటు అందరినీ కూడా డైవర్ట్ చేసేసారనమాట. ఇంకా అవ్వదు అని చెప్పేసి పంపించేశారు. ఇంకా సాడ్తో వచ్చేసి ఇగో ఆ రోజు వంట కూడా చేయలేదనమాట. వంట చేయకుండా వెళ్ళాను. సో ఇంకొచ్చి ఇంకా అప్పుడు దేవుడి దర్శనం అవ్వలేదు కదా, సో ఇంకా ఆకలైనా తీర్చుకుందాం అని చెప్పేసి వంట చేసుకుంటున్నాను అనమాట ఇట్లా.